మాకు వైఎస్ జయంతి కదా, వైఎస్ఆర్.
అవును.
Madam, madam, one second, madam, one second.
అదే కలెక్టర్.
Sir, one second.
Do you wish to have
So how many schools are doing like this?
In this year,
The puppy pressed his head on Vinny's chest.
Year 134 we
Not even once they thought about the candy they were going to get.
Classrooms, smart classrooms.
Vinny learned to share. On a bright Sunday morning, Vinny decided, "I wish I had candy too," said Vinny.
So అది ఎలా చదవాలి, అందరూ లక్ష్మీ మనిషిలా మాట్లాడతారు దీని తర్వాత.
Bonnie barked and agreed with Vinny.
Shri Kumma Mangal Kumar Reddy గారిని వేదిక కోరుతున్నాము. గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ హనుమంత జెండగే గారిని వేదిక అంశాలుగా
మళ్ళీ ఒకసారి ఈసారి సమోసా ఇస్తే చెప్తాం, ఊరికే సమోసా సమోసా. చాలండి మళ్ళీ.
Madam, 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 once more.
Yeah, అది చూడు. తప్పకుండా అక్కడ చూడు, అక్కడ అందరూ ఫుల్ ఎన్ని పళ్ళు ఉన్నాయి అన్ని చూపించాలి. 1 2 3.
మాట్లాడి ఒక మంచి అభ్యున్నతి చెందితే దాని యొక్క ఘనత అనేది
విషయం నాకు కావాలి కాబట్టి ఇంతకు ముందు మేము 2022లో వచ్చినప్పుడు నేను కొన్ని స్కూల్స్కి వెళ్ళినప్పుడు నేను చదువుకునింది మద్రాసులో, దాని తర్వాత హైదరాబాద్లో, దాని తర్వాత అమెరికాలో. నేను చిన్నప్పుడు మా ఊరికి వెళ్ళేదాన్ని, మోదుగులపాలెం అని, నాయుడుపేట అని, మాది రాయలసీమ, నెల్లూరు జిల్లా. నేను అనుకోలేదు ఇలా వచ్చి మళ్ళీ నేను గవర్నమెంట్ స్కూల్ పిల్లలతోటి ఏం చేస్తానో కూడా తెలీదు. మా తాతగారు ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్ మోదుగులపాలెంలో. మా నాన్నగారు మీలాగే ఇలాగే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. ఆయనకి నాకు మీకు నాకు తేడా ఏంటంటే ఆపర్చునిటీ, రైట్? ప్రైవేట్ స్కూల్లో వెళ్ళిన బిడ్డలకి మీకు ఏ తేడా ఉండకూడదు అనేది నా ధ్యేయం. మిమ్మల్ని చూసుకుంటే దేశాన్ని చూసుకున్నట్టు అనేది నా నమ్మకం.
నేను ఈ ఊరు బిడ్డ అని రాలేదు ఎమ్మెల్యే గారు, నేను ఈ దేశం బిడ్డ అని వచ్చాను మళ్ళీ వెనక్కి ఇండియాకు. ఈ ఊరు బిడ్డని ఆ ఊరికి తీసుకొచ్చి మన గవర్నమెంట్ ఎంతవరకు చేయగలుగుతుందో అంతవరకు చేస్తా ఉంది. ఒట్టి యాదాద్రి భువనగిరి జిల్లాలో 900 పైన గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. మేము వచ్చింది ఒట్టి 84 స్కూళ్ళ వరకే చేయగలిగాం. కానీ ఆ గ్యాప్ కూడా ఉండకూడదని శ్రీధర్ గారు లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఒక్కసారి మేము చేసే పనేంటో చూపిస్తే ఇంకా మా పని అయిపోతుంది, ఆయనే తీసుకెళ్తారు ఈ ఊరిని ముందుకు. Because ఎన్నో స్కూల్స్లో వెనకబడిపోతున్నారు అని కాకుండా మన ఇండియాలో ఉన్న గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ముందుకు వెళ్తున్నారు అని నేను నా టైంలో ఉండంగానే నేను చూసేది నాకు తెలుసు. నాకు ఒక కూతురు, 10 ఏళ్ళు పాప. ఇది నాకు కాదు, తనకి బ్లెస్సింగ్స్గా ఉండాలని నా కోరిక. మేము ఆల్రెడీ 2 స్కూల్స్లో కంప్యూటర్ ల్యాబ్స్ పెట్టున్నాం. వనపర్తిలో ఒకటి, ఇంకోటి ఎక్కడమా ఐశ్వర్య? లేదు చెప్తాను. సిరిపురం రామన్నపేట మండల్లో అండ్ యూపీఎస్ వడపర్తి భువనగిరి మండల్లో, ఈ రెండు దగ్గర కూడా కంప్యూటర్ ల్యాబ్స్ పెట్టడం జరిగింది. నేను ఎందుకు కూర్చొని ఈ స్కూల్లో మాట్లాడుతున్నానంటే మా 33 స్కూళ్ళు పనులు అయిపోయాయి. ఎందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ పిలిచి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇది ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ ఈ ఈ ఊర్లో పుట్టిన బిడ్డలు చూసి ఒక్కొక్క స్కూలు దత్తత తీసుకుంటే ఒక సంవత్సరంలో మనం ఈ డిస్ట్రిక్ట్ మొత్తాన్ని మార్చేయచ్చు అండ్ మారుస్తాము కూడా. మేము మాట ఇచ్చే వాళ్ళం కాదు, చేసి చూపించే వాళ్ళం. టీచ్ ఫర్ చేంజ్లో మాట కంటే ముందు మా యాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ ఈరోజు నేను అనుకున్నట్టే శ్రీధర్ గారిని తీసుకొచ్చి పైలట్ ప్రాజెక్ట్గా 33 స్కూల్స్కి తీసుకురావడంతో ఇంకో 100 స్కూళ్ళు యాడ్ అయ్యాయి. స్కూళ్ళు యాడ్ అవ్వడమే కాదు, కంప్యూటర్ ల్యాబ్స్ కూడా ప్రామిస్ చేశారు. మేము ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి వస్తుండగా అక్కడ సంస్కృత్ స్కూల్కి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా హాస్టల్స్ కడతానని హామీ ఇచ్చారు శ్రీధర్ గారు. శ్రీధర్ గారు పని చెయ్యాలని అందరికీ ఉంటుంది, కానీ అది పని నిజంగా జరుగుతుందా లేదా అనడానికి టీచ్ ఫర్ చేంజ్ మీతో నడుస్తూ మీరు అనుకునిందల్లా ఈ ఊరికి అయ్యేటట్టు చూస్తామని నేను మీకు హామీ ఇస్తున్నాను. మా మాటని మన్నించి ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు thank you Anil Kumar గారు. ఇలాగే మేము శ్రీకాకుళం, విజయవాడ, గుంటూరు, చాలా వెనకబడిన ఊర్లో మండల్స్కి వెళ్ళి ఫస్ట్ టైం నేను మొన్న మా కులదేవత నాగలమ్మ దేవికి దండం పెట్టుకోవడానికి మోదుగులపాలెం వెళ్ళినప్పుడు అక్కడున్న గవర్నమెంట్ స్కూల్ని చూసా. ఇక్కడే కదా మా తాత నేర్పించింది, నేను దేశాన్ని బాగు చేస్తున్నాను, మా ఊరికి రాలేదేంటా అని. అప్పుడు మా ఊరికి వెళ్ళి మా ఊర్లో నేను ఈ స్మార్ట్ క్లాస్ రూమ్ ఓపెన్ చేసినప్పుడు నాకు వచ్చిన ఆ ఆనందం నేను మాటల్లో చెప్పుకోలేను. ఇలాగే మీకు ఈయనకి ఏ తేడా లేదు. నెక్స్ట్ మీరు కూడా ఇక్కడ కూర్చొని నా స్కూల్కి నేను ఇది చేస్తున్నాను అని మీరు చేస్తారని నాకు ఆ నమ్మకం. మీలాగే శ్రీధర్ గారు కూడా మీరు మీకన్నా ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. ఆయన తెలుగు మీడియం స్కూల్కి వెళ్ళారండి 8వ క్లాస్ వరకు. సో మీరు ఆల్రెడీ ముందున్నారు మా శ్రీధర్ గారి కంటే, అవునా కదా? యా, మీరు కూడా బాగా చదువుకొని శ్రీధర్ గారు లాగా బాగా పైకి వస్తారా? Yes or no? అది. సో మేము ఇది ఓన్లీ వన్ ఇనిషియేటివ్ అండి, చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి. అండ్ అన్నిటినీ మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఇవ్వాలని మేము 5 స్టేట్స్లో ఉన్నాము ప్రస్తుతం. అండ్ మా వర్క్ కంటిన్యూ.
అంటే ఈ కార్యక్రమము చేస్తూ ఈ మన స్కూల్కి వచ్చి మన బడికి వచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న టీచ్ ఫర్ చేంజ్ మంచు లక్ష్మి గారికి, ముఖ్యంగా వారికి, మరి ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా ఉన్నటువంటి ఇది కంట్రోల్ సి అండ్ క్లౌడ్ కానీ ఇంటర్నెట్ సర్వీసెస్ కానీ చేస్తూ మన భువనగిరి బిడ్డ శ్రీధర్ రెడ్డి గారికి, మరి వీరందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమం అనగానే ఇన్ఫ్యాక్ట్ వారు ఎంత సింప్లిసిటీ అంటే ఒక వారం రోజుల ముందే మాకు చెప్పారు, ఇట్లా కార్యక్రమం చేస్తున్నామని చెప్పి వారు పర్సనల్గా ఫోన్ చేసినారు. It is really nice. నేనేదో బిజీ షెడ్యూల్లో పోతున్నా, సడన్గా ఫోన్ వచ్చింది, నేను మంచు లక్ష్మిని మాట్లాడుతున్నాను, నేను రియల్ సర్ప్రైజ్. ఎంతైనా వారు పెద్దరాయుడు కూతురు కదా ఆమె. పెద్దరాయుడు అంటే ఎవరు? మోహన్ బాబు తెలుసా మీకు అందరికీ? ఈ రోజు పిల్లలకి అందరికీ మరి పెద్దరాయుడు అంటే పెద్ద హిట్ పిక్చర్. సో మోహన్ బాబు గారి కూతురు మంచు లక్ష్మి గారు అంతే డైనమిక్ పర్సనాలిటీ మోహన్ బాబు గారి లాగా. మరి డైనమిక్ ఉన్న వాళ్ళు ఒకటి కూర్చోరు కదా, వాళ్ళు సమాజానికి సేవ చేసే కార్యక్రమం కానీ అన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటారు. అలాంటి మంచు లక్ష్మి గారు ఈ యొక్క ఇది టీచ్ ఫర్ చేంజ్ అనే కార్యక్రమం చేపడుతూ తెలంగాణలో కాక ఆంధ్ర రాష్ట్రంలో కూడా అనేక జిల్లాలల్లో ఎన్నో స్కూల్స్ అడాప్ట్ చేసుకొని మరి క్లాస్ రూమ్లో స్మార్ట్ రూమ్స్గా చేసే కార్యక్రమం చేస్తూ మరి మన యాదగిరి గుట్టలనే, మన యాదాద్రి జిల్లాలనే దాదాపు అంతకుముందు 56 స్కూల్స్ చేసి 56 స్కూల్స్ చేశారు కదండి. ఇప్పుడు దాదాపు 33 స్కూల్స్ మళ్ళీ ఇప్పుడు టేకప్ చేసి మరి అందులో భాగంగా ఇక్కడికెళ్ళే మన బగాయత్ భువనగిరి స్కూల్కి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం చాలా సంతోషం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మా హెడ్ మాస్టర్ గారు సత్యనారాయణ రెడ్డి గారు, వారు కూడా పక్కకే ఉన్నారు. అట్లనే ప్రమీల గారు ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారు. సో అందరికి కూడా సో చాలా సంతోషకరమైన కార్యక్రమం, మంచి కార్యక్రమం ఇది. సో అయితే మీ అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా ఈరోజు డిజిటల్ క్లాసెస్ అంటే మీరు చేసిన టీచ్ ఫర్ చేంజ్ అంటే రొటీన్గా స్కూల్స్ కాకుండా ఒక డిజిటల్ ఎడ్యుకేషన్, అది కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్లో మీ రూమ్స్ అన్ని కూడా మంచిగా పెయింట్ చేసి కింద టేబుల్స్ కూర్చొని పెయింట్ చేయడానికి కానీ, మీరు కూర్చొని ఒక డిస్కషన్ టేబుల్ లాగా మాట్లాడుతూ టీచర్స్ డిస్కస్ చేసుకుంటూ అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ, ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటాయి? ఒక ఇంటర్నేషనల్ స్కూల్స్లో కానీ, ఒక హై ఏది బాగా డబ్బులుండి పోయి డబ్బులుండి ఏదో పెద్ద పెద్ద ఏది సంవత్సరానికి 5 లక్షలు 10 లక్షలు ఫీజులు తీసుకునే స్కూల్స్లో ఉంటాయి అట్లాంటి ఫెసిలిటీస్. ఓకే, అంటే మంచులక్ష్మి గారు ఇంతకుముందు మాట అన్నారు, నా బిడ్డ ఎక్కడ పోతుందో ఈ పిల్లలకు కూడా అక్కడ ఎట్లా ఫెసిలిటీస్ ఉంటాయో మీకు కూడా అట్లాంటి ఫెసిలిటీస్ ఇవ్వాలని చెప్పి వారి యొక్క ఆశయం. సో అట్లాంటి ఆశయం మంచి ఆశయం. సో అట్లాంటి అంటే ధనికుల బిడ్డలకు ఉండే ఫెసిలిటీస్ కూడా మీకు ఇచ్చే కార్యక్రమం ఈ టీచ్ ఫర్ చేంజ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నది. సో చాలా సంతోషం. ఒకటి మనం అందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే ఈరోజు సక్సెస్ఫుల్గా ఉన్న చాలా మంది కూడా గ్రామీణ వాతావరణం నుంచి వచ్చిన వాళ్ళే, చిన్న చిన్న ఏది రూరల్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళు, చిన్న చిన్న పట్టణాలలో చదువుకున్న వాళ్ళు. కాన్వెంట్ స్కూల్స్ కంటే ఈ చిన్న గ్రామాలలో ఉన్న స్కూల్స్ కానీ, మండల కేంద్రాల్లో ఉన్న స్కూల్స్ కానీ, చిన్న చిన్న టౌన్స్లో చదువుకున్న వాళ్ళే ఈరోజు ఐఏఎస్ లైన్లు, కలెక్టర్ లైన్లు, మన కలెక్టర్ లాగా వారు కూడా షోలాపూర్ వారు మరి బహుశా గవర్నమెంట్ స్కూల్కే పోయినారో తెలియదు, వారు కూడా.
మన లక్ష్మీ మంచు గారి గురించి 3 ఏళ్ళు, 2 నుంచి 3 ఏళ్ళ మధ్య నుంచి ఆవిడ ప్రతి ఒక 2-3 ఏళ్ళకు ఒకసారి ఏదో ఒక ఫంక్షన్లో, శ్రీధర్ మీరు రావాలా, మేము ఈ ఈవెంట్ చేస్తున్నాం మీరు రావాలా, మేము ఇది చేస్తున్నాం. Almost relentlessly she was after me. And finally 4-5 నెలల క్రితం బాంబే నుంచి మేము వస్తున్నప్పుడు ఫ్లైట్లో కనపడ్డారు. ఆ ఫ్లైట్ దిగే లోపల నాతో 35 స్కూల్స్కి కమిట్మెంట్ ఈ స్మార్ట్ రూమ్స్కి తీసుకున్నారు. మరి నేను అనుకున్నాను ఒక 2-3 ఏళ్ళు పడుతుంది ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేయడానికి అనేసి. ఆల్మోస్ట్ 3-4 నెలల్లో కంప్లీట్ చేసి I mean ఈ ప్రోగ్రామ్ వరకు తెచ్చారు. Amazing. Thank you Teach for Change, మన team, Aishwarya and team, thank you very much. You guys are Philip, you guys are doing a fantastic job of and I have seen it. నేను ఇదే ఊర్లో 8వ తరగతి వరకు చదువుకున్నాను, శ్రీ వాణి విద్యాలయం, తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. నేను పిల్లలు మీలాగే కూర్చునేవాడిని. మా స్కూల్కి పెద్దలు వచ్చినప్పుడల్లా అలా కూర్చుని ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. కృష్ణమాచార్యులు మీరు కూడా ఓకే. సో ఆ టైంలో మాకు అర్థమయ్యేది కాదు వచ్చి ఏం చెప్తున్నారు ఏంటి అనేది కదా. మీకు కూడా అలాగే ఉంది కదా ఈరోజు. యా. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ స్మార్ట్ రూము రేపు పొద్దున మరి నేను అనుకోవడం కంప్యూటర్ ల్యాబ్ కూడా ఇక్కడ ఈ స్కూల్ బాగుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పవర్ కూడా బాగున్నట్టుంది. Let us plan a computer lab also here. ఓకేనా? మీరందరూ వీటిని ఉపయోగించుకోండి. కంప్యూటర్ ల్యాబ్ పెట్టినప్పుడు మీరు కొంచెం పెద్ద పిల్లలు, I think computer lab will make sense here. And high school కూడా ఉంది కదా, అదే. Okay okay yeah. So we will commit a computer lab for this school. మన మంచు లక్ష్మి గారు వాలంటీర్లు, టీచర్లు అరేంజ్.